పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా రుద్రంగి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావును గెలిపించాలని గురువారం కాంగ్రెస్ నాయకులు కుల సంఘాల మద్దతు కోరుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కుల సంఘాల అభివృద్ధి కోసం సంఘ భవనాల కోసం నిధులు మంజూరు చేసింది కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. చేతి గుర్తుకు ఓటేసి ఎంపీగా రాజేందర్రావును గెలిపించాలని కోరారు. ఎమ్మెల్యేగా ఆది శ్రీనివాస్, ఎంపీగా రాజేందర్రావు ఉంటేనే మన గ్రామం అభివృద్ధి చెందుతుందని అన్నారు. బీఆర్ఎస్ బీజేపీ నాయకులు చెప్పే మాయమాటలు నమ్మి ఓటేస్తే మోసపోయేది మనమే అని గ్రహించి చేతి గుర్తుకు ఓటేయాలని కుల సంఘాల సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కింద బండి సంజయ్ గెలిచిండు. ఏ ఒక్క రోజన్నా రుద్రంగికి వచ్చి ఇది కావాలని చెప్పి చేసిన దాఖలు ఏమైనా చెప్పండి. మనకు ప్రజాప్రతినిధులు ఎన్నుకోండి. ప్రజల పరిపాలన సక్రమంగా జరగడం కోసం, ప్రజలకు ఎలాంటి కష్టాలు ఉన్నా పాల్పంచుల కోసం ప్రజాప్రతినిధులు జరిగే ఎలక్షన్ లో సీఎన్నకు ఏ విధంగా మొన్న మద్దతు ఇచ్చి సీఎన్ ఎట్లా గెలిపించుకోరో అదే విధంగా సీఎన్న బలపరిచిన అభ్యర్థి రాజేంద్ర రాజేంద్ర రావును అదే విధంగా గెలిపించాలి సీఎన్.
మేము కూడా దానికి ప్రచారం చేయాలంటే దాన్ని దాన్ని పోతే మేము కూడా ప్రచారం.
ఎందుకంటే మన ఊరు బిడ్డ మన మీద పెట్టుకున్న ఆశలను అతనికి ఓటు ద్వారా మనం చూపించాలని చెప్పి తెలియజేస్తూ మన ఊరును అనేక రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే చాలా చాలా వెనుకబడిపోయింది. ఇంతవరకు మన ఊరు నుంచి పట్టించుకునే నాయకుడు లేకుండా విద్యా రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, ఆర్థిక రంగంలో అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. కాబట్టి ఇప్పుడు చక్కటి అవకాశం వచ్చింది. అతనికి ఓటు రూపంలో మనము అవకాశం ఇస్తే మిగతా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ చేతి గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీ రుద్రంగి గ్రామం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ.